స్వర్ణకారులకు ఏ ఇబ్బంది వచ్చినా తాను అండగా ఉంటానని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. గురువారం వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో ఏర్పాటు చేసిన స్వర్ణకారుల ఆత్మీయ సమ్మేళనానికి ఆయన హాజరై మాట్లాడారు. వృత్తిపరంగా మీకు ఏదైనా అనవసరపు వేధింపులొస్తే నా దృష్టికి తీసుకురావాలని చెప్పారు. ప్రభుత్వంలో లేని రోజున కూడా ఆపద సమయంలో వెంట ఉన్నానని, ఇప్పుడు కూడా ఏ అవసరం వచ్చినా తనకు ఫోన్ చేస్తే స్పందిస్తానని చెప్పారు. ప్రభుత్వం అందించే ప్రతి సంక్షేమ పథకాల్లో అర్హులైన వారికి అందిస్తానని హామీ ఇచ్చారు. సంఘం భవనం కోసం ఐదు లక్షల రూపాయల నిధులు కేటాయిస్తానని ఆయన చెప్పి, ఎందుకు అనుమతి పత్రాన్ని కూడా ఇస్తానని, సంఘం భవనం కోసం ఐదు లక్షల రూపాయల నిధులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారని, త్వరలోనే ఉత్తర్వులు కూడా అందిస్తానన్నారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు గిన్నెల శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి వెంకటేష్ చారి, పట్టణ అధ్యక్షుడు చంద్రగిరి శ్రీనివాస్, పులి రాంబాబు, సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అంత అవినాభావ సంబంధం ఉండే. పెళ్లి పెట్టుకున్న చిన్న శుభకార్యం జరిగినా తప్పనిసరిగా ఆ ఇంటికి మీరు మిమ్మల్ని ఆహ్వానించే వాళ్ళు, మీరు కూడా సోదర భావంతో వెళ్ళి ఆ దేవుని మూలాలు మొత్తం మురుగున్నాయి ఉన్నటువంటి వారిగా ఉన్నటువంటి మీరు ఈరోజు ఈ ఎన్నికల్లో నాకు నా మనవాడు గెలవని చెప్పనేటువంటి ఒక పాత్రను వహించడంతో పాటు నాకు స్ఫూర్తినివ్వడానికి లేదా నన్ను శాసనసభ్యుడిగా మరింత ముందుకు తీసుకొని పోవడానికి మీ వెంట మేము ఉన్నామని చెప్పడానికి ఈరోజు నన్ను ఇక్కడ మీ మన సంఘాన్ని పిలిచి సన్మానం చేయడం అనేది ఇది నేను మర్చిపోలేనటువంటి ఘటనగా నేను ఈ సందర్భంగా నేను భావిస్తూ మీరు ఇచ్చిన స్ఫూర్తితో మరింత ముందుకు వెళ్ళి వేములవాడ పట్టణంతో పాటు నియోజకవర్గాన్ని అన్ని రంగాలు కూడా అభివృద్ధి పథంలో తీసుకొని పోతాను మాట సందర్భం మీ అందరు కూడా ఇస్తున్నా. వేములవాడ పట్టణంతో పాటు నియోజకవర్గం వెనుకబడిపోయింది. ఎన్నికలకు ముందు నేను ఇచ్చినటువంటి ప్రసంగాలు మీరు విని ఉంటారు. వేములవాడ పట్టణంలో ఈరోజు అభివృద్ధి పేరిట చెరువు పూర్తి చేసినారు. కొత్తగా చెరువును విశాలంగా చేయడంలో వాళ్ళు విఫలమైనరు. అంతేకాకుండా ఈ చెరువును మురుగు చెరువుగా మార్చారు. గతంలో నేను అనుకుంటా పెద్ద మనుషులందరూ కూడా అందులో ఈత కొట్టే వాళ్ళు కావచ్చు. అత్తే ఛాయ తాగిపిద్దాం, ఇబ్బంది లేదు. వ్యక్తిగతంగా ఎవరిని కూడా మనం మర్యాదగా లోటు రాలేదు. కానీ ఇలాంటి సందర్భంలో మాత్రం కలిసి ఉందాం అంటారు, లోపల ఉన్నటువంటి స్నేహం పోగొట్టుకుంటుందామని మాట చెప్తున్నా.
మంచిది. ఎప్పటికీ ఎప్పటికి మీ ఎంబడే ఉంటాం.
దానికి అందరైతే ఓకే కదా. మీరు ఎవరి ఒత్తిళ్లకు లొంగకుండ్రి, నేనున్నా, ఏ అవసరం ఉన్నా చెప్పుడు చేసి పెడతా అంటున్నా.
మంచిది, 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 సంతోషమైన మాట.
ప్రభుత్వంలో ఉన్నాం, మీ బిడ్డగా ఉన్నా, మీ ప్రతినిధిగా ఉన్నా, బలహీన వర్గాల ప్రతినిధిగా నిలబడి ఉన్నా. కాబట్టి మనకు మనం చేదోడు వాదోడుగా ఉంటే భవిష్యత్తులో ఈ ప్రాంతానికి అనేక రకాలైన అభివృద్ధి పనులు తీసుకొని రావచ్చు. మీరు చూస్తారు, ఇప్పుడు మురుగు చెరువైందని బాధపడ్డాం. నేను ఈ నలభై ఐదు రోజులలో ఓవైపు సంఘాల వారిగా పిలిస్తే కలుస్తున్నా, సంఘాల వారిగా పిలిచి ఆహ్వానించిన వాళ్ళని కాదనుకుంటూ కలుస్తున్నా, ఓట్లేసిన ప్రజలు గ్రామాల గారు గ్రామాల గారు వెళ్ళి ధన్యవాదాలు తెలియజేస్తున్నా, ప్రజా సంఘాలు పిలిస్తే వారికి కలుస్తున్నా, వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. అదే సమయంలో సమీక్షా సమావేశాలు కూడా పెడుతున్నా. ఆ సందర్భంలో మన గుడి చెరువుకు వేరే పట్టణంలో పదహారు పిల్ల కాలువ ద్వారా మురుగు నీరు చెరువులో కలుస్తుందన్న. ఎక్కడ ఎక్కడన్నా ఎక్కడన్నా చూస్తూ ప్ర ఆ ప్రభుత్వం సర్పంచ్ కానీ ఏదైనా ఊళ్ళో ఊరుకుంటాడే? మన ఇంటి ముంగట మురుగు కాలువ అదే విధంగా ఉంటే మనం ఫోన్ చేసి తిట్టమా?
ఊరుకుంటామా? అసుంటిది నేను చూస్తే విచారణ జరిపితే పదహారు కాలువల ద్వారా మురుగంత పోయి నేరుగా గుడి చెరువులో కలుస్తుంది. ఏమన్యాయం అంటున్నాడు? గత పాలకులు ఏం పట్టించుకున్నారు అంటున్నాడు. ఏమనంటే గోదావరి జలాలు తీసుకొచ్చి పోస్తున్నాం, నిత్యం గోదావరి పుష్కరాలు స్నానం చేయొచ్చు అంటున్నారు. ఆ ఎమ్మెల్యే స్నానం చేసిండు ఆయన. నేను అదే రోజు అన్నా, నువ్వు ముందు స్నానం చేయండి. నేను మేము పోయినాం పట్ టౌన్కి సంబంధించిన అక్కడ మా మిత్ర బృందం అటు కూర్చున్నది, ఇక్కడ కూర్చున్నది, అందరం పోయి చెరువులో ధర్నా చేసినాం, పట్టించుకోలే. ఇప్పుడు దాన్ని డైవర్ట్ చేస్తున్నాం. బహుశా నేను అనుకుంటా నెల లోపల నీరు, మురుగు నీరును చెరువులో పోకుండా కాపాడే ప్రయత్నం చేస్తున్నాం. పట్టణ ప్రజల యొక్క ఆలోచనకు అనుగుణంగా చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. తర్వాత నీరునంతా కూడా వదిలేద్దాం, మీరందరూ సహకారం కావాలి. తర్వాత కొత్తగా నీరును మళ్ళీ ఎక్కించుకొని ఇంతకుముందు అంటూ అంజానన అనుమానం.